భగవద్గీత 6వ అధ్యాయం, ఆత్మ సంయమన యోగం. ఈ విధంగా కృష్ణుడు అర్జునుడికి కర్మయోగాన్ని గురించి, జ్ఞానయోగాన్ని గురించి విపులంగా బోధించాడు. మోక్షం అపేక్షించేవాడెవడైనా సరే జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం సిద్ధించిన తర్వాత కూడా లోకశ్రేయస్సుకై కర్మలు చేస్తూనే ఉండాలి. అయితే ఈ కర్మలు ఎలాంటి ఫలితాలను ఆశించకుండా చేయాలి. అంటే నిష్కామకర్మ చేయాలన్నమాట. ఎందుచేతనంటే ఫలితం ఆశించి కర్మలు చేస్తే అవి మళ్ళీ బంధాలవుతాయి. ఇలాంటి నిష్కామకర్మ చేయడమే నిజమైన కర్మయోగం. కర్మసన్యాసం కన్నా ఈ నిష్కామకర్మ విశిష్టమైనది. అయితే ఇంతటితో కర్మయోగం పూర్తయిందని అనుకోకూడదు. కామక్రోధాది అరిషడ్వర్గం ఎల్లప్పుడూ మానవుణ్ణి అంటిపెట్టుకునే ఉండి అతని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని నాశనం చేయడానికి చూస్తూ ఉంటుంది. అందువల్ల ఇంద్రియాలను వశపరుచుకోవడం ద్వారా, మనస్సును కట్టివేయడం ద్వారా ఈ శత్రువులను జయించాలి. ఈ జితేంద్రియత్వం అనేది మొదట చేయవలసిన పని. ఇందుకుగాను ఏం చేయాలో, ఇంద్రియాలను ఎలా జయించాలో, ఆధ్యాత్మిక జ్ఞానం, విజ్ఞానం అంటే ఏమిటో తెలుసుకోవలసి ఉంటుంది. అయితే ఈలోగా అర్జునుడు అడిగిన ప్రశ్నకి సమాధానంగా కర్మయోగం, కర్మ సన్యాసయోగం ఈ రెండిట్లో ఏది ఉత్తమమైనదో తెలియచెప్పాడు శ్రీకృష్ణుడు. ఈ రెండిటిని ఎలా సమన్వయపరుచుకోవాలో వివరించాడు. నిస్సంగుడై నిష్కాముడై కర్మలు నిర్వర్తించడం ద్వారా కర్మలు విడిచిపెట్టకుండానే బ్రహ్మనిర్వాణం పొందవచ్చునని కూడా వివరించాడు. కర్మయోగంలో సైతం బ్రహ్మనిష్ట అవసరం. అందుకే నిస్సంగుడై బ్రహ్మనిష్ట పొందడానికి మార్గం ఏమిటో బోధిస్తున్నాడు కృష్ణ భగవానుడు. అయితే ఇవన్నీ పరస్పర సంబంధం కల విషయాలు కనుక విపులంగా విశదీకరించవలసి ఉంటుంది. ఇలా వివరించడంలోనే వెనక చెప్పిందే మళ్లీ చెప్తున్నట్లు అక్కడక్కడ అనిపించవచ్చు. కానీ అది పునరుక్తి అనుకోరాదు. విషయ వివరణకై అర్జునుడి సందేహాలు పూర్తిగా నివృత్తి చేయడానికై కృష్ణుడు ఇలా విశ్లేషించి చెబుతున్నాడని గ్రహించాలి. కర్మలు విసర్జించినవాడు నిజమైన సన్యాసి కాడని, ఫలం ఆశించకుండా కర్మలు చేసేవాడే అసలైన సన్యాసి అని నిరూపించిన తరువాత జ్ఞానాకారమైన కర్మయోగం ఆత్మదర్శనానికి నిరపేక్షా సాధనమని తెలియచెప్పిన పిమ్మట కృష్ణ భగవానుడు ఆ విషయాన్ని మరింత దృఢపరుస్తూ మరలా ఇలా చెప్పడం ప్రారంభించాడు. అర్జున, ఎవడైతే కర్మఫలాపేక్ష లేకుండా చేయవలసిన పనులు చేస్తున్నాడో వాడే జ్ఞానయోగనిష్ఠుడు, కర్మయోగనిష్ఠుడు. కర్మలు విడిచిపెట్టిన సన్యాసి చిత్తశుద్ధి కల యోగి కూడా వాడే. అంటే ఆత్మదర్శన రూపమగు యోగానికి సాధనాలైన జ్ఞానయోగ కర్మయోగాలు రెండింటిలోనూ నిష్ఠ కలవాడు అతనే అవుతున్నాడు.
యోగశాస్త్ర సమ్మతంగా అగ్నిహోత్ర దానాధికాలను విడిచిపెట్టిన యోగి కన్నా కూడా అతనే అధికుడు. అర్జున, కేవలం జ్ఞాననిష్ఠుడికి జ్ఞాననిష్ట ఒక్కటే ఉంటుంది. కర్మయోగనిష్ఠుడికి జ్ఞాననిష్ట, కర్మనిష్ట రెండూ ఉంటాయి. అందువలనే అతడు గొప్పవాడు. సన్యాసం అని దేన్ని అయితే అంటున్నారో అదే కర్మయోగం. అర్జున, ఆత్మ కాని ప్రకృతిలో ఆత్మ ఉన్నదని అనుకోవడమే సంకల్పం. ఆ సంకల్పాన్ని వదిలిపెట్టని వాడు యోగి కాజాలడు. కాబట్టి ఆత్మ ఆధ్యాత్మ జ్ఞానంతో ఆ తలంపును పోగొట్టుకున్నవాడే కర్మయోగి. ఎలాంటి ప్రమాదం లేకుండా ఆత్మను సందర్శించడానికి ఈ కర్మయోగమే సాధనం. అంటే జ్ఞానయోగాన్ని పొందాలనుకునే మునులకు కూడా ఫలత్యాగపూర్వకమైన కర్మయే సాధనంగా ఉంటున్నది. జ్ఞానం సిద్ధించిన తర్వాత కర్మ నివృత్తియే సాధనం. కర్మలను విడిచిపెట్టిన కొద్దీ ప్రయాస లేకుండా ఇంద్రియాలను జయించగలుగుతాడు. చిత్త ఏకాగ్రత కలవాడవుతాడు. కాబట్టి ఆత్మావలోకనారూపమైన మోక్షం సిద్ధించే వరకు కర్మలు చేస్తూనే ఉండాలి. ఆత్మావలోకనంలో స్థిరంగా ఉండడం ఎప్పుడు తటస్థిస్తుందో చెబుతాను విను. ఎప్పుడైతే శబ్ద స్పర్శ రూప రసగంధాది విషయాలలో నిత్య నైమిత్తకాది కర్మలలో ఆసక్తి లేకుండా ఉంటాడో, ఐహిక ఆముష్మిక కామములకు హేతువులైన సకల సంకల్పాలను విడిచిపెట్టినవాడవుతున్నాడో, జ్ఞానం పొందినవాడవుతున్నాడు. అర్జున, ప్రతివాడికి మనస్సే బంధువు, మిత్రుడు. మనస్సే శత్రువు కూడా. విషయాలలో తగులుకొనని మనస్సుతో సంసార సాగరం నుండి ఆత్మను ఉద్ధరించుకోవాలి. అంతేకాని విషయాసక్తమైన మనస్సుతో ఆత్మని వేధించకూడదు. ఆత్మ అధోగతి పొందేలాగా చేయకూడదు. మన మనస్సును వశం చేసుకోవాలి. అలా వశమైన మనస్సు ఆత్మకు బంధువు, వశం కాని మనస్సు ఆత్మకు శత్రువు. అంటే ఎవడైతే మనస్సుతో దేహేంద్రియాది శత్రుమూకను జయిస్తున్నాడో అలాంటి వాడికి ఆ మనస్సు ఉపకారి అవుతుంది. అలా జయించలేని వాడికి ఆ మనస్సే అపకారి అవుతుంది. జయించబడిన మనస్సు వల్ల ఉపకారం జరగదు కనుక అది ఉన్నా లేనట్టే. పనిచేయని సేవకుడు యజమానికి దండగైనట్టు ఇలాంటి మనస్సు కూడా శుద్ధ దండగ. అర్జున, జితేంద్రుడైన వాడి మనస్సు పరిపరి విధాల విషయాల మీదకి పోదు, ప్రశాంతంగా ఉంటుంది. అపరోక్ష జ్ఞానం కలిగి పరమాత్మకు సన్నిహితమై ఉంటుంది. అప్పుడు సుఖదుఖాలు, శీతోష్ణాలు, మానవమానాలు మొదలైన ద్వంద్వాలకు చిత్తం వికారం చెందదు. అన్నిటిలో సమత్వం ఏర్పడుతుంది. నిరంతరం సుఖం, ఆనందం కలుగుతుంది. అర్జున, ప్రతివాడికి జ్ఞానం, విజ్ఞానం ఈ రెండూ ఉండాలి. దేహం కన్నా వేరైన ఆత్మ ఒకటి ఉన్నదనే బుద్ధే జ్ఞానం. ప్రకృతి కన్నా భిన్నమైన విలక్షణమైన ఆత్మ యొక్క నిత్యత్వాది లక్షణాల గురించి తెలుసుకోవడం విజ్ఞానం. ఇలాంటి జ్ఞానం విజ్ఞానం కలిగిన వాడికి ఎల్లప్పుడూ మనస్సు తృప్తిగా ఉంటుంది.
మట్టి, రాయి, బంగారం ఈ మూడింటిని సమానంగా చూడగలుగుతాడు అతడు. అతడే నిజమైన యోగి, కర్మయోగి. వయస్సుతో నిమిత్తం లేకుండా తన మేలు కోరే సుహృదుల మీద, సమాన వయస్కులైన తన శ్రేయస్సు కోరే స్నేహితులపైన, ఏవో కారణంపై తనకు కీడు తలపెట్టే శత్రువుల పట్ల, కారణం లేనందువల్ల మేలు కీడు రెండూ చేయకుండా ఉండే ఉదాసీనుల పట్ల, జన్మతః ఈ రెండూ చేయని మధ్యస్థుల పట్ల, పుణ్యాత్ములు పాపాత్ముల పట్ల సమబుద్ధి కలవాడే యోగాభ్యాసానికి అర్హుడు. అతనే అందరికన్నా ఉత్తముడు. అర్జున, యోగాభ్యాసం ఎలా చేయాలో చెబుతాను విను. ఆత్మధ్యానం కల యోగి నిశ్చల మనస్కుడై ఉండాలి. ప్రతిరోజు యోగాభ్యాసానికి తగిన కాలంలో జనం ఎవరూ లేనిచోట నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశంలో ఒంటరిగా కూర్చోవాలి. మనస్సులో ఏ చింత ఉండకూడదు. దేని మీద అపేక్ష పెట్టుకోకూడదు. ఇది నాది అనే మమకారంతో ఏ వస్తువును స్వీకరించరాదు. ఇలా ఉండి ఆత్మదర్శనం అనే నిష్ఠతో ఉండిపోవాలి. ఈ యోగాభ్యాసానికి కొన్ని పరికరాలు అవసరం. కొన్ని నియమాలు కూడా పాటించవలసి ఉంది. అర్జున, యోగాభ్యాసం చేసే ప్రదేశం చాలా మిట్టగా ఉండకూడదు. అలాని మిక్కిలి పల్లంగానూ ఉండరాదు. సమతలంగా ఉండాలి. ఆ చోటు అశుచులైన వారు కూర్చున్నది కాకూడదు. అపరిశుద్ధమైన వస్తువులు ఉంచినది కాకూడదు. అది అన్ని విధాలా పవిత్రమైన ప్రదేశంగా ఉండాలి. అలాంటి చోట కర్రలు మొదలైన వాటిలో దృఢంగా నిర్మించినదై ఎంతో ఎత్తుగాను ఎంతో తగ్గుగానూ లేని ఆసనాన్ని వేయాలి. దానిపై దర్భలు పరిచి దానిమీద జింక చర్మం వేయాలి. దానిపైన పరిశుభ్రమైన వస్త్రం పరచాలి. ఇలాంటి ఆసనాలన్నీ కూడా మనస్సుని ప్రశాంతంగా ఉంచడానికి తోడ్పడతాయి. ఈ ఆసనంపై శరీరం అటూ ఇటూ వంగకుండా కూర్చోవాలి. మనస్సును ఎటూ పరిగెత్తనివ్వకూడదు. చిత్తాన్ని స్థిరంగా ఉంచాలి. ఇంద్రియ వ్యాపారాలన్నీ నిగ్రహించాలి. ఇలా యోగాభ్యాసాన్ని ప్రారంభించాలి అర్జున. శరీరము, మెడ, శిరస్సు ఎటూ వంచకూడదు, ఎటూ కదలనివ్వకూడదు, దిక్కులు చూడకూడదు. స్థిరచిత్తుడై మన ముక్కు కొన మీద చూపు నిలపాలి. ఇతర వస్తువులను చూడకుండా ఇలా నాసికాగ్రంపైనే చూపు నిలపాలి. కళ్ళు మూసుకోవచ్చు కదా అంటావేమో. నిద్ర, మంపు మొదలైనవి రాకుండా ఉంటాయి ఇలా చూపు నిలిపితే. ఇలా చూస్తూ చిత్తాన్ని నాపై ఉంచి నన్నే ధ్యానిస్తూ కూర్చోవాలి. భయము, సంకోచము ఏమీ ఉండకూడదు. బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. నన్నే చింతిస్తూ ఉండాలి. అర్జున, యోగాభ్యాసం చేసేవాడికి మనస్సు నిర్మలము నిశ్చలము అవుతుంది. సర్వేశ్వరుడైన నా మీద మనస్సు ఉండడం వల్ల మోక్షసుఖం పొందుతున్నాడు. అర్జున, అపరిమితంగా తిండి తినేవాడికి, అసలు తిండి తినకుండా ఉండేవాడికి ఈ యోగం సిద్ధించదు. అలాగే అతిగా నిద్రపోయేవాడికి, అసలు నిద్రపోనివాడికి కూడా ఈ యోగం ప్రాప్తించదు. యోగశాస్త్రంలో చెప్పిన నియమాలు పాటిస్తూ ఉండాలి. అంటే సగం కడుపు నిండేలా భుజించాలి. తక్కిన సగం కడుపులో పాతిక భాగం నీళ్లతో నింపాలి.
మిగతా పాతిక భాగం అలాగే ఖాళీగా ఉంచాలి. మితాహారం, మితమైన సంచారం, పనులు చేయడంలో మితమైన పరిశ్రమ, మితంగా నిద్ర, మితంగా మెళకువ, ఇలా అన్నీ మితంగా ఉండేవాడికే ఈ యోగం సిద్ధిస్తుంది. ఈ యోగం ప్రాప్తించిన వాడికి దుఃఖమే ఉండదు. సమస్త బంధాలను తెంచివేస్తుంది ఈ యోగం. అర్జున, ఎప్పుడైతే మనస్సు మరే విషయం మీదికి పోక నిరంతరం పరమాత్మలో లీనమై ఉంటుందో అప్పుడు ఏ కోరిక పుట్టదు. అన్నిటి మీద నిస్పృహ కలుగుతుంది. అలాంటి స్థితి పొందినవాడే నిష్కాముడైన మహాయోగి. గాలి ఉన్న చోట దీపం పెడితే అది గాలికి చలిస్తూ ఉంటుంది. గాలి లేని చోట పెట్టిన దీపం నిశ్చలంగా ఏకాగ్రంగా ఉండి నిరంతరాయమైన కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే మనస్సును నిగ్రహించినట్లయితే అది ఏ ఇతర వ్యాపారాల మీదకి పోనందువల్ల ఆత్మ నిశ్చలమై జ్ఞానం అనే కాంతితో వెలుగుతూ ఉంటుంది. కాబట్టి యోగాభ్యాసం చేస్తున్న యోగి గాలి లేని చోట ఉంచిన దీపం లాంటివాడు. అర్జున, ఏ అవస్థలో అయితే మనస్సు యోగానుష్ఠానం వల్ల సకల విషయాలను వదిలిపెట్టి ఇదే నిరతిశయ ఆనందం అని అనుకుని దేనిలో రమిస్తూ ఉంటుందో అదే యోగం. ఏ అవస్థలో మనస్సు ఆత్మను దర్శిస్తూ తక్కిన వాటి మీద అపేక్ష లేకుండా ఆ ఆత్మలోనే ఆనందం పొందుతూ ఉంటుందో అదే యోగం. ఏ అవస్థలో అయితే మనస్సు ఇంద్రియాలకు కనబడక బుద్ధికి మాత్రమే గ్రాహ్యమైన బ్రహ్మానందం అనుభవిస్తూ ఉంటుందో అదే యోగం. ఏ అవస్థలో అయితే మనస్సు తత్వస్వరూపమైన పరమానందంలో మునిగిపోయి చలించని స్థితిలో ఉంటుందో అదే యోగం. ఆత్మ ప్రయోజనం పొందిన తర్వాత అంతకన్నా అధికమైన ప్రయోజనం ఏదీ లేదని తెలుసుకున్నవాడు ఆత్మలాభం పొందిన పిమ్మట ఎలాంటి దుఃఖాలు, కష్టాలు, ఈతిబాధలు వచ్చినా ఏమాత్రం చలించకుండా ఉన్నవాడే యోగి. అలాంటి అవస్థ అనుభవించడమే యోగం. ఈ యోగాన్ని ప్రారంభించేటప్పుడు ఏమాత్రం సంశయం లేకుండా దృఢమైన నమ్మకంతో నిశ్చలమైన మనస్సుతో ప్రారంభించి అభ్యాసం చేయాలి అర్జున. కోరికలు రెండు రకాలు. స్పర్శ వల్ల పుట్టినవి కొన్ని, సంకల్పం వల్ల కొన్ని. చలి, వేడి ఇలాంటివి స్పర్శ వల్ల పుట్టినవి. భార్య, బిడ్డలు, ధనధాన్యాలు ఇవి సంకల్పం వల్ల పుట్టినవి. ఈ రెండవ రకం కోరికను పూర్తిగా కోసివేయాలి. ఇవేవి తనకు సంబంధించినవి కావని అనుకోవాలి. వాటి మీద ఏమాత్రం వ్యామోహం పెట్టుకోకూడదు. ఇక స్పర్శ వల్ల కలిగే మొదటి రకం కోరికలున్నాయే, అంటే శీతోష్ణాదులు, అవి తోసిపుచ్చరానివి. వాటి తాకిడికి ఒకప్పుడు శరీర బాధ, ఒకప్పుడు శరీర సుఖం కలుగుతూ ఉంటుంది. అయినా వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సుఖాన్ని కూడా నిరోధించాలి. అంటే ఇంద్రియ నిగ్రహంతో, వివేకంతో కూడిన బుద్ధితో మెల్లమెల్లగా వాటికి అలవాటు పడి వికారం చెందకుండా ఉండాలి. ఇంకా అన్ని ఇంద్రియ వ్యాపారాలను విడిచిపెట్టి ఈ యోగాన్ని ప్రారంభించాలి.
అర్జున, దృఢమైన బుద్ధితో మనస్సును ఆత్మలో ప్రవేశపెట్టి మెల్లమెల్లగా ఆత్మచింతన చేయాలి. వేరే చింత కూడదు. మనస్సు అస్థిరమైనది. చపలత్వం దాని స్వభావం. అది అనుక్షణం పరిపరి విధాల పరుగులు తీస్తూ ఉంటుంది. అందువల్ల విశ్వప్రయత్నం చేసి అది ఏ ఏ విషయాల్లో తిరుగుతున్నదో ఆయా విషయాల నుండి దాన్ని గుర్రాన్ని కళ్ళెంతో మళ్లించినట్టు మళ్లించాలి. ఆత్మలోనే అది నిలకడగా ఉండేట్టు చేయాలి. యోగాభ్యాసం వల్లనే ఇది సాధ్యం. మనస్సు ఆత్మలో నిశ్చలంగా ఉండడం వల్ల సకల పాపాలు నశిస్తాయి. రజోగుణం అంటే మోహము, క్లేశము లాంటివన్నీ దూరమవుతాయి. జీవన్ముక్తుడవుతాడు. అలాంటి యోగనిష్ఠుడు తనకు తానే శాశ్వతమైన బ్రహ్మానందం పొందుతున్నాడు. ఇలా ఆత్మయోగం అభ్యసించే యోగి పూర్వసంచితమైన పాపాలన్నింటి నుండి విముక్తుడు కావడం వల్ల సులభంగా బ్రహ్మానందం అనుభవించడానికి వీలవుతుంది. అర్జున, యోగాన్ని అభ్యసించే విధానం ఇది. ఇకపోతే యోగ పరిపాకానికి 4 విధాలైన దశలు ఉన్నాయి. ప్రకృతి సంబంధం వదిలిన ఆత్మస్వరూపాలన్నింటికీ జ్ఞానమే అహంకారం. పైకి కనిపించే దేహాలలో తేడా అనేది ప్రకృతి వల్ల కలిగిందే. అందుచేత యోగంతో కూడిన మనస్సు కలవాడు సమబుద్ధితో ఉంటాడు. సమస్త భూతాలలో తన ఆత్మను, ఆత్మలో సకల భూతాలను దర్శిస్తూ ఉంటాడు. అర్జున, ఇలాంటి దృష్టి గలవాడే యోగ పరిపాక దశని అందుకున్నవాడు. అలాంటివాడు నాతో సామ్యం పొందుతున్నాడు. ఆత్మ వస్తువంతటిని నాతో అంటే భగవంతుడితో సమానంగా చూస్తాడు. ఇలా సకల భూతాలతో నన్ను, నాతో సకల భూతాలను చూస్తున్న వాడికి వాడికి నేను, నాకు వాడు ప్రత్యక్ష స్వరూపులుగా ఉంటాం. ఎందుచేతనంటే వాడికి నాకు ఆత్మ ఒక్కటే కదా. అర్జున, యోగ పరిపాకానికి ఎంతో ఉత్కృష్టమైన నాలుగో దశ ఉన్నది. అదేమిటి అంటే సమస్త భూతముల సుఖదుఖాలు తన సుఖదుఖాలుగా భావించడం. అలా భావించినప్పుడు ఒకరికి ప్రతికూలం చేయాలన్న ఆలోచన ఉండదు. అలాంటివాడే గొప్ప జ్ఞాని. ఇతరుల సుఖదుఖాలు తనకు సంబంధించినవి కానట్లు, తన సుఖదుఖాలతో తనకు సంబంధం లేనట్లు అతడు ప్రవర్తిస్తాడు. యోగానికి పరమావధి ఇదే. ఈ దశకి చేరుకున్నవాడు జ్ఞానుల్లో ఉత్తముడు. కృష్ణుడు ఇలా చెప్తూ ఉండగా శ్రద్ధగా ఆలకిస్తున్న అర్జునుడు మళ్లీ ప్రశ్నించాడు. కృష్ణ, దేవతలు మానవులు అనే తేడాలున్నాయి. జీవుడు దేవుడు అనే భేదం ఉన్నది. ఆత్మలన్నీ సమానంగా లేవని, భిన్నమైనవని అభిప్రాయం ఉన్నది. అనాది నుండి వస్తున్న అభిప్రాయం ఇది. అయితే ఇప్పుడు నీవు జ్ఞానం ఉపదేశించావు. ఆత్మలన్నీ ఒకే జ్ఞానాకారం కలవి కనుక, ఒకదానితో ఒకటి సామ్యం ఉన్నవి కనుక, పుణ్య పాప కర్మలకు వశం కానివి కనుక, ఈశ్వరుడితో సామ్యం కలవి కనుక ఆత్మలన్నీ సమానమైనవిగా దర్శించాలన్న యోగాన్ని నాకు బోధించావు.
ఆత్మల సామ్యం నేను తెలుసుకున్నాను, బాగానే ఉంది. కానీ మధుసూదన, మనసు నిలకడలేనిది. ఆత్మలు భేదమైనవన్న అభిప్రాయంతో ఇంతకాలం బట్టి ఉంటూ చిత్తశుద్ధి లేని నాకు నీవు ఇప్పుడు చెప్పిన యోగం ఎలా సిద్ధిస్తుంది? చంచలమైన నా మనస్సులో ఈ యోగం ఎలా స్థిరంగా ఉంటుంది? కృష్ణ, అలవాటు పడిన విషయాల్లోనే మనస్సు నిలవదు. అలాంటప్పుడు అలవాటు లేని ఈ యోగంలో నా మనస్సు ఎలా నిలుస్తుంది? గాలిని నిగ్రహించడం ఎలా అసాధ్యమో ఈ యోగం నాకు అసాధ్యంగా కనిపిస్తున్నది. కాబట్టి మనస్సును నిగ్రహించే ఉపాయం ఏమిటో నాకు చెప్పు అన్నాడు అర్జునుడు. అర్జునుడు ఇలా అడిగేసరికి కృష్ణుడు మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. అర్జున, నీవు చెప్పింది అక్షరాలా నిజం. మనస్సు చంచల స్వభావం కలది, నిగ్రహించడానికి శక్యం కానిది, సందేహం లేదు. అయినా దానిని నిగ్రహించే మార్గం ఉన్నది. ఆత్మానుసంధానాన్ని క్రమంగా అభ్యాసం చేయాలి. వైరాగ్యాన్ని అలవర్చుకోవాలి. అంటే ఆత్మ వ్యతిరిక్త విషయాలు దోషంతో కూడినవని తెలుసుకుని వాటిపై నిరాశ పెట్టుకోవాలి. మనస్సును జయించలేని వాడికి బలాత్కారంగా ఎంత ప్రయత్నించినా యోగం పట్టుబడదు. అంతర్గతమైన జ్ఞానంతో నన్ను ఆరాధించడం ద్వారా కర్మయోగం అనుష్ఠించాలి. మనస్సును జయించడానికి అదే ఉపాయం. అది ఇంతకు ముందే నీకు చెప్పాను. కృష్ణుడు ఇంత వివరంగా చెప్తున్నా కూడా అర్జునుడికి సందేహ నివృత్తి కాలేదు. మళ్లీ ప్రశ్నించాడు. కృష్ణ, యోగంలో ఎంతో శ్రద్ధాసక్తులు ఉండవచ్చు. దాన్ని అభ్యసించడానికి గట్టి ప్రయత్నం చేయవచ్చును. కానీ సరైన నియమం లేకపోతే మనస్సు వికలం అవుతుంది. అప్పుడు యోగం భంగం అవుతుంది. అలా యోగభ్రష్టుడైన వాడికి కర్మయోగం వల్ల ఇటు సాంసారిక స్వర్గఫలం కానీ అటు ఆత్మసందర్శన ప్రాప్తి కానీ రెండూ లేకుండా పోతున్నాయి. ఆ విధంగా అతను రెండిటికీ చెడిన రేవడవుతున్నాడు కదా. ఇలా ఉభయభ్రష్టత్వం పొందినవాడు ఏమవుతాడు? అతనికి ఎలాంటి గతి పడుతుంది? ఈ నా సందేహం తీర్చగల సమర్థుడు నీవే కనుక చెప్పు. ఇలా ఉభయభ్రష్టత్వం పొందినవాడు ముందున్న ఒక పెద్ద మేఘం నుండి చీలిపోయి వెనక ఉన్న మరొక పెద్ద మేఘంతో చేరడానికి వీలులేక రెండింటికీ మధ్య చెరిగిపోయిన చిన్న మబ్బు తునక లాంటివాడు. అతని గతి ఏమవుతుందో చెప్పు కృష్ణ అన్నాడు. అర్జునుడి సందేహం తీర్చడానికి కృష్ణుడు మళ్ళీ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అర్జున, చెబుతాను విను. శ్రద్ధాసక్తులతో యోగాన్ని ప్రారంభించిన తరువాత దాని నుండి భ్రష్టుడైనాడనుకో, అలాంటి వాడికి ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ నాశనం లేదు. అంటే స్వర్గాది భోగాలు అనుభవించడంలో కానీ బ్రహ్మానుభవంతో కానీ తాను కోరింది లభించకపోవడం అంటూ లేదు. ఎందుచేతనంటే యోగం ప్రారంభించడమే ఒక మంచి పని. మంచి పని చేసిన వాడికి ఎన్నటికీ దుర్గతి సంభవించదు. మరి అలాంటివాడు ఏమవుతాడని అంటావేమో, చెప్తాను విను.
యోగాన్ని ప్రారంభించి భ్రష్టుడైన వాడు పుణ్యాలు చేసిన వాళ్ళు పొందే ఉత్తమ లోకాలు పొందుతాడు. తాను ఎలాంటి భోగాలు అపేక్షించి యోగం నుండి చలించాడో అలాంటి భోగాలు, ఇంకా అంతకన్నా ఎక్కువైన సుఖాలు యోగమహిమ వలన అనుభవిస్తూ ఆ భోగాలపై ఆశ తీరే వరకు అనేక సంవత్సరాలు అక్కడే ఉంటాడు. ఆ తర్వాత ఆ భోగాల మీద తృష్ణ నశిస్తుంది. అప్పుడు మంచి ఆచారం, ఐశ్వర్యం గల ఇంటా జన్మిస్తాడు. లేదా యోగం పరిపక్వం అయ్యే దశలో దాని నుండి భ్రష్టుడైనాడనుకో, అప్పుడు నిశ్చయాత్మక బుద్ధి గల యోగుల వంశంలో పుడతాడు. అలా యోగయోగ్యులైన మహనీయుల ఇళ్లలో పుట్టడం దుర్లభం. అది అందరికీ లభించదు నాయనా. యోగ మహాత్యం వల్లనే అలాంటి జన్మ వస్తుంది. అలా యోగుల మధ్య జన్మించిన వాడికి పూర్వజన్మలో సంపాదించిన ఆత్మ అనాత్మ సంబంధమైన జ్ఞానం కలుగుతుంది. పూర్వజన్మ సంస్కారం వలన జ్ఞానసిద్ధి కోసం అతడు మళ్లీ యోగాభ్యాసాన్ని ప్రారంభిస్తాడు. నిద్ర నుండి మేల్కొన్నట్లు వివేకవంతుడై యోగానికి విఘ్నం రాకుండా ఉండేలాగా గట్టి ప్రయత్నంతో అభ్యాసం చేస్తాడు. ఈ విధంగా పూర్వజన్మలో యోగభ్రష్టుడై కూడా మళ్లీ యోగంలోనే మునిగిపోతాడు. యోగం యొక్క మహత్యమే దీనికి కారణం అర్జున అని చెప్పాడు శ్రీకృష్ణుడు. యోగభ్రష్టుడు ఇలా మళ్లీ యోగాభ్యాసాన్ని ఆరంభించి మనస్సును వశం చేసుకోలేకపోయినప్పటికీ కూడా పూర్వజన్మలో అభ్యసించిన యోగమహిమ వలన ఇంద్రియ విషయాలలో చిక్కుకోకుండా ఉండగలుగుతాడు. అంటే మళ్లీ యోగం నుండి చలించినా కూడా ఆ యోగ ఫలాన్ని అంటే ఆత్మప్రాప్తిని తప్పక పొందుతాడు. అర్జున, నేను ఉపదేశించిన ఈ యోగాన్ని గురించి తెలుసుకోవాలని మిక్కిలి అపేక్ష కలవాడు కూడా అన్నిటినీ అతిక్రమించి పరబ్రహ్మమును పొందుతాడు. జ్ఞాననిష్ఠుడు పరమాత్మలో ఐక్యం కావడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలాంటి ప్రయత్నం వలన సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. అనేక జన్మ సంస్కారాల వల్ల పరిశుద్ధుడవుతాడు. ఆ తరువాత సర్వోత్కృష్టమైన మోక్ష పదవి పొందుతాడు అర్జున. పార్థ, కొందరు తపస్సు చేస్తున్నారు, మరికొందరు వ్రతాలు, దీక్షలు, దానధర్మాలు, యజ్ఞయాగాదులు చేస్తున్నారు. ఇంకా కొందరు అశ్వమేధాది కర్మలు చేస్తున్నారు. ఆత్మజ్ఞానం తప్ప తక్కిన అనేక రకాల జ్ఞానం సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు కొందరు. ఇవన్నీ దేనికోసం అంటావు? ఏదో పురుషార్థాన్ని సాధించాలనే కదా. కానీ ఈ తపస్సులు, జ్ఞానులు, కర్మిష్ఠులు వీరందరికన్నా యోగి గొప్పవాడు. వీరందరూ సాధించదలచిన పురుషార్థం కన్నా యోగి సాధించే పురుషార్థం గొప్పది. విన్నావా అర్జున? అందువల్ల నీవు కూడా అలాంటి యోగివి కా.
ఎవడైతే విశ్వాసంతో నన్ను ఆశ్రయించి నన్నే సేవిస్తూ ఉంటాడో వాడే యోగులందరిలోనూ శ్రేష్ఠుడు. అర్జున, నా మీద భక్తి ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, మనస్సును నా మీదనే లగ్నం చేయాలి, నిరంతరం నన్నే ధ్యానించాలి. ఒక్క క్షణం మనస్సు నా మీద లేకపోతే భరించలేని స్థితిలో ఉండాలి. భక్తి లేని కర్మయోగం వ్యర్థం. అలా శ్రద్ధాసక్తులతో భక్తి ప్రపత్తులతో నన్ను ఆరాధించేవాడే అసలైన కర్మయోగి, మహాయోగి, యోగీశ్వరుడు. అర్థమైందా అర్జున అని చెప్పాడు శ్రీకృష్ణుడు.